హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. రైతుల ధాన్యం సకాలంలో కొనుగోలు చేసి వారికి గిట్టుబాటు ధర అందించడంతో పాటు లాభాలు అందించడమే ఫార్మర్ ప్రొడ్యూస్ కంపెనీ లక్ష్యమని ఆ సంస్థ చైర్మన్ కొండపల్లి నగేష్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం మాధవరంలో కృషి అమృత భారత్ అభియాన్ ఫార్మర్ ప్రొడ్యూస్ కంపెనీ ఆధ్వర్యంలో బుధవారం ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కంపెనీ చైర్మన్ కొండపల్లి నగేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రైతుల కష్టాలు తెలుసుకుని వారికి సకాలంలో ధాన్యం సొమ్ములు వారి ఖాతాకే జమ చేయడం ఆనందంగా ఉందని, ఇది మీ కూటమి ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు చేస్తున్న మాదిరిగా నియోజకవర్గంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసులు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో డక్- డైరెక్టర్ చిక్కాల చిరంజీవి, నీటి సంఘం అధ్యక్షుడు అడ్డగల్ల ప్రసాద్, టీడీపీ నాయకులు బాలం కృష్ణ, కొప్పాల శ్రీను, అంగిన సత్యబాబు, జనసేన నాయకులు ఆకుల తాతారావు, కస్సే సీను, రైతులు పాల్గొన్నారు.
రైతు పండించే పంట వరి పంటను కొనుగోలు కేంద్రం ద్వారా మన సోమవారం అరుగుల గ్రామంలో మన మనోహర్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఆ, సివిల్ సప్లైస్ మంత్రి గారు ఆయన ప్రారంభించారు. ఈ రోజు మన మాధవరం గ్రామంలో రైతు సేవా కేంద్రం ద్వారా మన వేల మొదటి లోడు ధాన్యం లోడు మన సంఘం ద్వారా మొదటి లోడు వెళ్తుంది. మొదటి లోడు మొదటి వరి పంట మన రాజపతి కొండయ్య గారు ధాన్యం లోడు వేల మొదటిసారిగా వెళ్తుంది. ఇది చాలా ఆనందదాయకం, హర్షదాయం. ఈ మన రైతు తోలిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో పేమెంట్ రావడం అన్నది మాకు రైతుకి ఎంతో సంతోషదాయకం. గతంలో చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. ఈ రోజు రైతు సేవా కేంద్రం ద్వారా ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల లోపు పేమెంట్ రావడం చాలా చాలా హర్షదాయకం, చాలా సంతోషం. రైతులంతా ఎంతో సంతోషంగా ఉన్నారు.
ఈరోజు మొన్న మూడో తారీఖున అరుగుల గ్రామంలో ఎమ్మెల్యే గారు మా ఊరు ప్రతిష్ట పెంచేలాగా, ఎందుకంటే గత ఇరవై ఏడో తారీఖున జరగాలి, మనోహర్ గారు తుఫాను గురించి వాయిదా చేసిన అయినా మళ్ళీ మా ఊరు అరుగులు తీసుకొచ్చినందుకు ముందు ప- ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి మా ఊరు తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక కేంద్ర ఒక ఒక మా మినిస్టర్, సివిల్ సప్లై మంత్రి వచ్చి మా ఊరు రైతులతో కూడా మాట్లాడి ఆ, ఇది చేశాడంటే మా ఆరుగుల్లో అందరూ ఆరుగులు అని చూశారు. ఎందుకంటే ఆరుగుల్లో అందరూ కూడా దగ్గర రెండు వందల కార్లు వచ్చినాయి ఒకేసారి. ఇంత ఈ ఆరుగులు లేని ఇంత పార్టీ చాలా అయిపోయింది. అలాగే మేము కృషి అమృత భారత్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ పెట్టి పెట్టి స- సంవత్సరం సుమారు అవుతుంది. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం మేము. వెళ్ళామని, ఇలా మా సంస్థ ఏడు వందల యాభై మంది రైతులు ఉన్నారండి, మాకు కూడా ఐకేపీ కావాలని నేను అడిగితే, అడగగానే అదే నా డబ్బులు వచ్చిన డబ్బులు ఏం చేస్తారని అడిగాడు ఆయన. అడిగితే అలా కదండి, మాకు డబ్బులు సంవత్సరానికి ఒకసారి డివైడ్ ఫండ్ కింద రైతులందరికీ ఎంత ఉంటే అంత పంచుతామని చెప్తే, అలా వెంటనే ఆయన రెండో మాట మాట్లాడకుండా మన జేసీ గారితో మాట్లాడి ముందు అర్జెంటుగా ఇక వీళ్ళకి ఎఫ్పిఓ కంపెనీకి ఆ కడకట్ల, ఆ మోదుగుంట, అప్పారావుపేట, మాధవరం ఇమ్మన్నారు. ఆయనకి నేను మే- మా క- మా మా కంపెనీ ద్వారాగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలాంటి ఎమ్మెల్యేలు ఉంటే ఇలాంటి కంపెనీలు నిలబడతాయని చెప్పి నేను మరొకసారి గర్వంగా చెప్తున్నాను. జై బొలిశెట్టి శ్రీనివాస్.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రైతన్నలందరికీ స్వేచ్ఛాభావం కలిగింది. ఎందుకంటే కారణం అంటే మన జగన్మోహన్ రెడ్డి గతంలో ఉన్నప్పుడు రైతు చెప్పిన మిల్లికి ధాన్యం వెళ్ళేది కాదు, అతను చెప్పిన మిల్లికే ధాన్యం వెళ్ళేది. ఇప్పుడు రైతుకి నచ్చిన మిల్లికి ధాన్యం తోలుకున్నాడు రైతు. అతను నచ్చిన మిల్లి దగ్గరికి రైతు ధాన్యం తోలుకుని ఇరవై నాలుగు గంటల లోపల మన కూటమి ప్రభుత్వం రైతన్నలందరికీ ఇరవై నాలుగు గంటల లోపు ధాన్యం డబ్బులు పడేలా చేసింది మన కూటమి ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్న గారు, మన బొలిశెట్టి సీనన్న గారికి దీని గురించి కృతజ్ఞతలు చెప్తున్నాను. రైతులను ఎల్లవేళ కాపాడాలని మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం రైతులు బాగుంటే ప్రభుత్వం బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ ఫస్ట్ లోడు ధాన్యం ఎత్తామండి. నిరుడు కూడా అలాగే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడిపోయినాయి మాకు. ఇప్పుడు కూడా అలా పడాలని కోరుకుంటున్నామండి.
మన మాధవరం గ్రామంలో కృషి అమృత భారతి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి ధాన్యం ఆర్ఎస్కే నుంచి ఫస్ట్ లోడ్ ఈ రోజు మాధవరం నుంచి వెళ్తుంది. అంటే ఈ కంపెనీ నుంచి వెళ్తుంది ఫస్ట్ లోడ్ అనేటువంటి ఉద్దేశంతో ఇది ఈవేళ మాధవరం గ్రామంలో ఓపెనింగ్ అని పెట్టాం. ఆల్రెడీ ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడి ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరం కూడా రానటువంటి రైతులు చాలా ఇబ్బందులు పడేవారు. అటువంటి సమయంలో పోయిన సంవత్సరం చూసాము. పోయిన సంవత్సరం అంటే అది ఒక రకంగా మేము కంపెనీ పెట్టి సంవత్సరంన్నర అవుతుంది. పోయిన సంవత్సరం మేము స్టార్ట్ చేసాం. అది కొంత మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. అంటే పోయిన సంవత్సరం ఇక్కడ మాధవరం గ్రామంలో రైతులు చాలా ఆనందంగా నాకు ఫోన్ చేసి చెప్పేవారు. అంటే మన ట్రక్ షీట్ కొట్టిన రెండు గంటల్లో మూడు గంటల్లో డబ్బులు పడి, ఏమండి ఇదివరకు ఛానళ్ళు వచ్చేవి కాదు, మీ హ్యాండ్ఓవర్లో మేము ఇవాళ ధాన్యాన్ని పంపించాం, ఈవేళ వచ్చి గంటన్నర రెండు గంటల్లో పని అని చెప్పని చాలా ఆనందంగా నాకు ఫోన్ చేసి మన కృష్ణ గారు కానీ వీళ్ళు కానీ చెప్పడం జరిగింది. అది నాకు చాలా ఆనందం వేసింది. అంటే అది మన గొప్పతనం కాదు, మేమేదో స్టార్ట్ చేసిన టైం మంచిదయ్యింది. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడం మా అదృష్టంగా భావించి ఇది వచ్చి మాకు మాకు కూడా మంచి పేరు వచ్చే విధంగా వచ్చింది. ఈ వేళ వచ్చి మన సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ గారు అయినటువంటి ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు ఈ యొక్క కృషి అమృత భారతి ఫార్మర్ ప్రొడ్యూస్ కంపెనీకి కంపెనీ వచ్చి వాళ్ళిద్దరికీ చాలా రుణపడి ఉంది. ఎందు గురించి అంటే ఈవేళ ఎమ్మెల్యే గారు వచ్చి పార్టీ ఆయన జనసేన అయినా ఈ యొక్క కంపెనీ యొక్క చైర్మన్ ని నేను బీజేపీ అయినా సరే ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా ఇవన్నీ కూడా ఒకటే పార్టీ, కూటమి ప్రభుత్వం అనేది ఒకటే పార్టీ, తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ మూడు పార్టీలు కాదు, ఈ కూటమి అనేది ఒకటే పార్టీ, ఒకే కుటుంబం అనేటువంటి భావనతో మేము వెళ్ళి ఏమంటే మాకు ఇంకా ఒక రెండు మూడు ఆర్ఎస్కేలు కలిపితే బాగుంటుందని చెప్పినని ఆయన అడగడం జరిగింది. ఆల్రెడీ మాకు నిరుడు వచ్చి మాధవరం అప్పారావు గ్రా అప్పారావుపేట గ్రామం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా రెండు మూడు గ్రామాలు కలపమని చెప్పనని ఆయన్ని కోరుతుందో ఆయన మరు మాట్లాడుకోకుండా వెంటనే జేసీ గారికి ఫోన్ చేసి వెంటనే ఈ యొక్క ఆర్ఎస్కేకి వచ్చి రెండు గ్రామాల్లో ఇచ్చారు కదా, రెండు ఆర్ఎస్కేలు ఇచ్చారు కాబట్టి ఇంకో రెండు మూడు గ్రా ఆర్ఎస్కేలు కలపాలని చెప్పనని ఆయన ఫోన్లో చాలా క్లియర్ గా జేసీ గారితో మాట్లాడడం జరిగింది. జేసీ గారు వెంటనే స్పందించి మర్నాడు ఉదయమే మమ్మల్ని భీమవరం రమ్మంటాం. భీమవరాన్ని మొత్తం సివిల్ సప్లై వాళ్ళని వెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళకి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకొక రెండు మూడు ఆర్ఎస్కేలు ఇవ్వాలని చెప్పనని చెప్పి ఆయన చాలా మన జేసీ గారు కూడా ఓపిక్గా రెండు మూడు గంటలు మా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ఏ ఒక్క సొసైటీకి ఇబ్బంది లేకోకుండా ఇంకో రెండు ఆర్ఎస్కేలు కలిపినందుకు ఈవేళ మన ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి కానీ, అలాగే మన ఎమ్మెల్యే గారికి కానీ, మన జేసీ రాహుల్ రెడ్డి గారికి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.